టీజీ సిపిగెట్లో ఎవరైతే ఈ స్క్రీన్ పైన కనిపిస్తా ఉన్న common course B C E S F S F T G and M, so ఈ కామన్ కోర్స్కి ఎవరైతే ఆన్లైన్ అప్లికేషన్ చేద్దాం అనుకుంటున్నారో, ఎవరైతే ప్రిపరేషన్ చేద్దాం అనుకుంటున్నారో, సో మీ అందరికీ ఈ వీడియోతో కంప్లీట్ గైడెన్స్ ఇస్తా అండ్ ఫుల్ క్లారిటీ వస్తుంది ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత. సో ఈ కోర్సుకి ఏ బుక్స్ చదవాలి, ప్రిపరేషన్ ఎట్లా చేయాలి, ఓకేనా, అండ్ క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ ఏంటి అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అండ్ దీంతో పాటు ఇంకొకటి, ఈ కోర్సు అన్ని కోర్సుల కన్నా చాలా డిఫరెంట్. ఎందుకు చెప్పనా, మీరు ఒక ఎగ్జామ్ రాసి ఇంకొక పీజీ కోర్సు కూడా చేసుకోవచ్చు ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి. మీరు మామూలుగా సిపిగెట్లో ఏ కోర్స్కి అప్లై చేసుకున్నా ఆ ఒక్క కోర్స్ ఎగ్జామ్ రాసుకుంటారు, దాంట్లోనే పీజీ చేయొచ్చు. కానీ ఈ కోర్స్ అట్లా కాదు. సో దీనికి సంబంధించి ఇంకా నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తా, ఓకేనా. ఫస్ట్ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఎలిజిబిలిటీ క్రైటీరియా దగ్గర నుంచి మొదలు పెడదాము. ఒకసారి ఇక్కడ చూడండి, స్క్రీన్ పైన మీకు ఎలిజిబిలిటీ క్రైటీరియా కనిపిస్తుంది కదా. సో అసలు ఈ B C E S F S F T G and M అంటే, సో ఒకసారి మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూడండి, biochemistry, environmental science, forensic science, fermentation technology, genetics and microbiology. So ఈ కోర్సెస్ అన్నింటి కలిపి ఒకే ఒకే ఒక ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. అదే ఈ B C E S F S F T G and M. So ఇది కామన్ కోర్స్ అన్నమాట. సో దీంట్లో మీరు ఎగ్జామ్ రాసి, ఓకేనా, సో మీరు ఈ ఒక్క ఎగ్జామ్ రాసి మీకు ఇక్కడ ఉన్న ఏ పీజీ కోర్స్ అయినా మీరు చేయొచ్చు. అట్లెట్లా అని మీకు డౌట్ ఉండొచ్చు. సో నేను క్లియర్గా చెప్తా. దానికన్నా ముందు ఎలిజిబిలిటీ క్రైటీరియా ఒకసారి చూద్దాము. సో ఇక్కడ మీరు ఎలిజిబిలిటీ క్రైటీరియా చెక్ చేసుకోండి. మీకు ఈ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉంటే మీరు ఈ కోర్స్కి అప్లికేషన్ చేసుకోవచ్చు, ఓకేనా. నెక్స్ట్, ఈ ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ చాలా డిఫరెంట్ ఉంటుంది. డిఫరెంట్ అంటే ఇందులో మనకు పార్ట్ ఏ ఉంటుంది, పార్ట్ బి ఉంటుంది. పార్ట్ ఏలో మనకు ఫార్టీ మార్క్స్ కెమిస్ట్రీ ఉంటుంది. పార్ట్ ఏలో ఫార్టీ మార్క్స్ కెమిస్ట్రీ ఉంటుంది. పార్ట్ బి ఏదైతే ఉంటుందో, ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ ఫస్ట్ లెటర్స్ పెట్టి అన్ని కోర్సెస్ పెట్టారు కదా, సో ఆ పార్ట్ బిలో సిక్స్టీ మార్క్స్ ఈ కోర్సుల్లోంచి వస్తాయి. సో ఈ పార్ట్ బి దగ్గరే అసలు ట్విస్ట్ ఉంటుంది. ఏంటంటే, సో ఇప్పుడు సపోజ్ మీరు ఈ రోజు సిపిగెట్ ఎగ్జామ్, మీరు ఎగ్జామ్ హాల్లో కూర్చున్నారు. Part A questions, part part ఏలో ఫార్టీ క్వశ్చన్స్ ఉంటాయి కదా. సో ఫార్టీ క్వశ్చన్స్ మీరు టిక్ చేసేసారు, ఫార్టీ క్వశ్చన్స్ కంప్లీట్ చేశారు. సో ఇప్పుడు నెక్స్ట్ సిక్స్టీ క్వశ్చన్స్కి వెళ్ళేటప్పుడు మీకు అక్కడ సబ్జెక్ట్స్ చూపిస్తుంది. ఏ సబ్జెక్ట్స్ చూపిస్తుంది? ఇప్పుడు ఇక్కడ స్క్రీన్ పైన ఉన్న అన్ని సబ్జెక్ట్స్ చూపిస్తుంది. బయోకెమిస్ట్రీ చూపిస్తుంది, environmental science, forensic science, genetics, microbiology. So ఇవన్నీ క్వశ్చన్ పేపర్స్ మీకు అక్కడ కనిపిస్తాయి అన్నట్టు. సో మీకు అప్పుడు ఏ క్వశ్చన్ పేపర్ కావాలంటే ఆ క్వశ్చన్ పేపర్ పైన మీరు సెలెక్ట్ చేసుకుంటే దానికి సంబంధించిన క్వశ్చన్ పేపర్ అక్కడ వస్తుంది. సో ఇప్పుడు మీరు సపోజ్ మీరు పార్ట్ ఏ ఫినిష్ చేశారు, తర్వాత పార్ట్ బి కోసం బయోకెమిస్ట్రీ అక్కడ చూస్ చేసుకున్నారు అనుకోండి ఎగ్జామ్ హాల్లో మీ కంప్యూటర్లో. బట్ మీకు బయోకెమిస్ట్రీలో క్వశ్చన్స్ హార్డ్గా అనిపిస్తున్నాయి, మీరు చదివిన దాంట్లోంచి రాలేదు. మీరు వెంటనే ఏం చేయొచ్చు, మళ్ళీ పార్ట్ బి ఆ బయోకెమిస్ట్రీ వదిలేసి వెంటనే ఫారెన్సిక్ సైన్స్ క్వశ్చన్ పేపర్ మీరు చూస్ చేసుకోవచ్చు.
లేదు ఫారెన్సిక్ సైన్స్ కూడా మీకు హార్డ్ అనిపిస్తుంది అనుకోండి క్వశ్చన్స్, వెంటనే అది కూడా వదిలేసి మీరు మళ్ళీ fermentation technology question paper choose చేసుకోవచ్చు. సో ఒక విధంగా చెప్పాలంటే ఇది ఈ కోర్సుకున్న ప్లస్ పాయింట్. ఈవెన్ ఎగ్జామ్ హాల్లో కూడా మనం క్వశ్చన్ పేపర్స్ మార్చుకోవచ్చు. సో పార్ట్ బి మీకు ఏదంటే అది పెట్టుకోవచ్చు. సో మీకు అది నచ్చట్లేదు, అందులో క్వశ్చన్స్ హార్డ్ ఉన్నాయి, సో నేను చదివిన టాపిక్స్లోంచి రాలేదు అనుకున్నప్పుడు వెంటనే మళ్ళీ ఆ సబ్జెక్ట్ మార్చేసుకోవచ్చు. సో ఈ కోర్సుకున్న ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే, ఈ ఎగ్జామ్ రాస్తే మనకి ఇంకో బెనిఫిట్ ఏంటంటే, సపోజ్ మీకు ఫారెన్సిక్ సైన్స్లో పీజీ చేయాలని ఉంది. సపోజ్ అనుకుందాం మీరు ఏదో ఒక కోర్సులో పీజీ చేద్దాం అనుకున్నారు, అంటే ఇందులో ఉన్న సబ్జెక్ట్స్లో. సో మీరు రేపు ఎగ్జామ్ రాశారు, ప్రిపేర్ అయ్యే ఎగ్జామ్ రాశారు, సో మీకు మార్క్స్ వచ్చాయి, ఓకే, ర్యాంక్ కార్డ్స్ రిలీజ్ చేశారు, మీ ర్యాంక్ చాలా ఎక్కువ వచ్చింది, థౌజండ్స్లో వచ్చింది. సో అప్పుడు మీకు వచ్చిన కోర్సు అంటే మీకు నచ్చిన కోర్సులో మీకు సీట్ వచ్చే అవకాశం లేదు, ఎందుకంటే ర్యాంక్ థౌజండ్స్లో వచ్చింది. సో అప్పుడు మీకు నచ్చిన కోర్సులో సీట్ వచ్చే అవకాశం లేనప్పుడు మీరు ఏం చేయాలి? మీరు ఏం చేయొచ్చు అంటే, సో ఇప్పుడు మీకు ఫారెన్సిక్ సైన్స్లో పీజీ చేయాలని ఉంది, కానీ మీకు వచ్చిన మార్క్స్కి ర్యాంక్కి ఫారెన్సిక్ సైన్స్లో సీట్ రాలేదు, సీట్ రాదని మీకు తెలుసు. అప్పుడు మీరు ఏం చేస్తారు? ఈ మిగిలిన కోర్సెస్ ఉన్నాయి కదా, biochemistry, fermentation technology, genetics, microbiology, so ఇట్లా ఎన్వైరన్మెంటల్ సైన్స్, ఈ కోర్సెస్ ఉన్నాయి కదా, ఈ కోర్సెస్ కూడా మీరు పీజీ చేసుకోవచ్చు. ఓకేనా? మీకు నచ్చిన కోర్సు మీరు ఎగ్జామ్ రాశారు దీంట్లోంచి, కాకపోతే మీకు మంచి మార్కులు రాలేదు, ఎక్కువ ర్యాంక్ వచ్చింది. సో మీకు మీకు నచ్చిన కోర్సులో సీట్ వచ్చే అవకాశం లేదు. సో అట్లాంటప్పుడు ఈ మిగిలిన కోర్సెస్ ఉన్నాయి కదా, అర్థమవుతుంది కదా, biochemistry, fermentation technology, forensic science, genetics, microbiology, environmental science. So మీరు ఇందులో ఏదైనా పీజీ చేసుకోవచ్చు. అంటే మీరు ఎగ్జామ్ ఏది రాస్తే అదే అదే కోర్సు పీజీ చేయాలని ఏం లేదు, రూల్ ఏం లేదు. సపోజ్ నేను ఎన్వైరన్మెంటల్ సైన్స్ ఎగ్జామ్ రాశాను, పార్ట్ ఏ నాకు అదే కెమిస్ట్రీ ఫార్టీ మార్క్స్ ఉంటుంది, అందరికి సేమ్ ఉంటుంది. పార్ట్ బి ఒకరు ఫారెన్సిక్ సైన్స్ రాయొచ్చు, ఒకరు ఎన్వైరన్మెంటల్ సైన్స్ రాయొచ్చు, ఒకరు జెనెటిక్స్ రాయొచ్చు. సో నేను ఫారెన్సిక్ సైన్స్ ఎగ్జామ్ రాశాను, కాకపోతే నాకు వచ్చిన ర్యాంక్కి ఫారెన్సిక్ సైన్స్లో ఫారెన్సిక్ సైన్స్లో ఉస్మానియా యూనివర్సిటీలో ఓన్లీ ట్వంటీ ఎయిట్ సీట్సే ఉన్నాయి, ఓన్లీ ట్వంటీ ఎయిట్ సీట్స్ మాత్రమే ఉన్నాయి. నా ర్యాంక్ థౌజండ్స్లో వచ్చింది. సో ఇప్పుడు నాకు థౌజండ్లో ర్యాంక్ ఉంటే ట్వంటీ ఎయిట్ సీట్స్లో నాకు సీట్ వస్తుందా? రాదు కదా. సో నేనేం చేస్తా, మళ్ళీ మిగిలిన కోర్సెస్కి చూసుకుంటా. సో నాకు ఎన్వైరన్మెంట్ సైన్స్లో సీట్ వస్తుందా ఈ వచ్చిన ర్యాంక్కి, బయోకెమిస్ట్రీలో సీట్ వస్తుందా, మైక్రోబయాలజీలో సీట్ వస్తుందా, లేదంటే జెనెటిక్స్లో సీట్ వస్తుందా. సో నాకు వచ్చిన ర్యాంక్కి ఈ మిగిలిన కోర్సెస్లో అంటే ఇందులో ఉన్న కోర్సెస్లో ఎందులో సీట్ వస్తుందో చూసుకుని సో నేను అవి వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటా. సో నాకు అందులో సీట్ వస్తే నేను ఆ పీజీ చేసుకుంటా, లేదంటే నాకు నచ్చిన కోర్సులోనే సీట్ వచ్చింది అనుకో ఈ పీజీ చేసుకుంటా. అంటే మీరు ఎగ్జామ్ ఏదైనా రాయండి, ఇందులో ఉన్న కోర్సులో ఏ ఎగ్జామ్ అయినా రాయండి. సో తర్వాత మీరు అదే పీజీ చేయాలని ఏం లేదు, ఏ ఏ కోర్స్ అయితే మీరు ఎగ్జామ్ రాశారో అదే కోర్సు పీజీ చేయాలని ఏం లేదు. మీకు మిగిలిన కోర్సెస్లో కూడా మీరు పీజీ చేసుకోవచ్చు. అంటే ఒక ఎగ్జామ్ రాసి మీరు ఇందులో ఉన్న ఏ కోర్స్ అయినా పీజీ చేయొచ్చు. అర్థమైందని అనుకుంటున్నా. మీకు సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇప్పుడు ఏ బుక్స్ చదవాలి అనేది చూద్దాం. సో ఓకేనా, ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్కి ఏ బుక్స్ చదవాలి అనేది చూద్దాం. ఇందులో మనకు biochemistry, environmental science, forensic science, genetics and microbiology ఉన్నాయి కదా. సో మీకు గనక డిగ్రీలో ఉన్న కోర్స్ ఇందులో ఏమైనా ఉంటే, డిగ్రీలో ఉన్న కోర్సు ఇందులో ఏమైనా ఉంటే సో మీరు డిగ్రీ బుక్స్ రిఫర్ చేయొచ్చు. డిగ్రీ మెటీరియల్స్ ఉంటాయి కదా, సో డిగ్రీ మెటీరియల్స్ కానీ లేదంటే తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్స్ అవి రిఫర్ చేయొచ్చు. సో ఇన్ కేసు మీది ఫారెన్సిక్ సైన్స్ అట్లా అయింది అనుకోండి, వాటికి బుక్స్ లేవనుకోండి, మీరు గూగుల్లో కానీ అంటే syllabus కాపీ ప్రకారం ఇక్కడ ఉన్న syllabus కాపీ ఏదైతే ఉందో దీని ప్రకారం మీరు గూగుల్లో కానీ లేదంటే యూట్యూబ్లో క్లాసెస్ వినొచ్చు. అండ్ ఇందులో బాటనీ, జువాలజీ, మైక్రోబయాలజీ కోర్సెస్ కూడా ఉన్నాయి. ఇందులో బాటనీ, జువాలజీ, మైక్రోబయాలజీ కోర్సెస్ కూడా ఇందులో ఉన్నాయి. సో మేము బాటనీకి, జువాలజీకి అండ్ మైక్రోబయాలజీకి మా దగ్గర ఎంట్రన్స్ మెటీరియల్స్ అయితే ఉన్నాయి. సో SCIENCE FEEDS తరపున entrance materials botany, zoology, microbiology. So మీరు ప్రిపరేషన్ కనుక అంటే ఈ కోర్స్కి బాటనీ, జువాలజీ, మైక్రోబయాలజీ వీటిల్లో మీరు ఏది చదువుతూ ఉన్నా, ఏది ప్రిపరేషన్ చేయాలి అనుకున్నా సో ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి. సో మా టీం మిమ్మల్ని కాంటాక్ట్ అవుతుంది. సో మీకు ఏ మెటీరియల్ కావాలో చెప్తే వాళ్ళు వెంటనే మీకు మెటీరియల్ అయితే సెండ్ చేస్తారు. సో మెటీరియల్ కాస్ట్ వచ్చేసి one ninety nine rupees, one nine nine rupees అన్నమాట. ఇప్పటికే మన మెటీరియల్స్ చాలామంది స్టూడెంట్స్ తీసుకున్నారు. సో ఇంతకుముందు కూడా మెటీరియల్స్ మేము ప్రొవైడ్ చేస్తామని వీడియోస్ చేసాము. సో అప్పుడు కూడా కాంటాక్ట్ నెంబర్ ఇస్తే చాలామంది స్టూడెంట్స్ మా దగ్గర నుంచి మెటీరియల్ తీసుకుని వాళ్ళు చదివి రివ్యూస్ కూడా ఇచ్చారు. కింద కామెంట్ సెక్షన్లో ఒకసారి నేను ఆ రివ్యూస్కి సంబంధించిన లింక్ ఒకసారి ఇస్తున్నాను, నేను చూడండి. సో మీరు ఒకసారి అక్కడ చూస్తే మీకు నమ్మకం కలుగుతుంది. సో ఎవరో ముక్కు తె ముక్కు ముఖం తెలియని ఒక వ్యక్తి మేము మెటీరియల్ ప్రొవైడ్ చేస్తాము అని అంటే మీకు కూడా నమ్మకం కుదరదు కదా. సో అందుకోసం అని చెప్పేసి ఇంతకు ముందు స్టూడెంట్స్ అంటే ఈ ఇయరే చాలామంది స్టూడెంట్స్ CPGET entrance exam కోసం డిఫరెంట్ కోర్సెస్కి సంబంధించిన మెటీరియల్స్ మా దగ్గర నుంచి అయితే తీసుకున్నారు. సో వాళ్ళు totally hundred percent they are satisfied with our materials అన్నమాట. సో వాళ్ళు వాళ్ళ ఫీడ్బ్యాక్ ఇచ్చారు. సో చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. అండ్ వాట్సాప్ మెసేజ్ చేయండి. మీకు మెటీరియల్ తీసుకోవాలని ఉంటేనే వాట్సాప్ మెసేజ్ చేయండి. సో మీరు ఊరికే టైం పాస్కి వాట్సాప్ మెసేజ్ చేసి మళ్ళీ మేము వన్ నైంటీ నైన్ అని కాస్ట్ చెప్పిన తర్వాత సో మళ్ళీ మా టైం వేస్ట్ చేయడం, మీరు మీ టైం వేస్ట్ చేసుకోవడం ఇట్లా కాకుండా నిజంగా మీకు మెటీరియల్ తీసుకోవాలని ఉంటే మాత్రమే వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి, ఓకేనా. అండ్ మా మెటీరియల్లో మీకు థియరీ నోట్స్ ఉంటుంది. ఫస్ట్ థియరీ నోట్స్ ఉంటుంది. ఫస్ట్ syllabus కాపీ ప్రకారం ప్రతి టాపిక్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అంటే CPGET ఎగ్జామ్కి ఎక్కడి వరకు కావాలో అక్కడి వరకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఆ తర్వాత ఈచ్ టాపిక్ అయిపోయిన తర్వాత ఆ టాపిక్స్కి సంబంధించి ఎంసీక్యూస్ ఉంటాయి. సో ఇప్పుడు మీరు ఏదైతే టాపిక్ చదువుతారో ఒకటి, ఆ టాపిక్ చదివిన వెంటనే దానికి సంబంధించిన ఎంసీక్యూస్ ఉంటాయి. దాని తర్వాత కీ ఉంటుంది. సో మీరు ఒకసారి టాపిక్ చదువుతారు, ఆ తర్వాత ఎంసీక్యూస్ చూసుకుంటారు, సో ఆ తర్వాత కీతో చెక్ చేసుకుంటారు. సో ఇట్లా ఉంటుంది మా మెటీరియల్. సో ప్రతి యూనిట్ అంతే ఉంటుంది. ప్రతి యూనిట్లో ప్రతి టాపిక్ ఉంటుంది, టాపిక్ తర్వాత ఎంసీక్యూస్, కీ ఉంటుంది, ఓకేనా. అండ్ ఆ మెటీరియల్లో మీకు దాదాపుగా టెన్ మోడల్ పేపర్స్ ఉంటాయి, టెన్ మోడల్ పేపర్స్ ఉంటాయి, టెన్ ప్రాక్టీస్ పేపర్స్ ఉంటాయి. అంటే మొత్తం మెటీరియల్ స్ట్రక్చర్ వచ్చేసి థియరీ నోట్స్ ఉంటుంది, థౌజండ్ ప్లస్ ఎంసీక్యూస్ ఉంటాయి. సో మీరు ఎంత ఎక్కువ ఎంసీక్యూస్ సాల్వ్ చేస్తే అంత ఎక్కువ మార్క్స్ వస్తాయి సిపిగెట్లో, మీ అక్యూరసీ లెవెల్స్ అంత ఎక్కువ పెరుగుతాయి. అందుకే థౌజండ్ ప్లస్ ఎంసీక్యూస్ అయితే మేము ఈ ఎంట్రన్స్ మెటీరియల్లో కవర్ చేసినాం అండ్ కీ కూడా ఇచ్చినాం. సో మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, ఓకేనా? ఇదన్నమాట ఓవరాల్గా విషయం అయితే. సో మీకు ఈ వీడియోతో ఎంతో కొంత ఈ కోర్సుకి సంబంధించి, ఈ కామన్ కోర్సుకి సంబంధించి మీకు ఎంతో కొంత ఐడియా వచ్చి ఉంటుంది. సో ఓకేనా? ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మెటీరియల్ కావాలంటే వాట్సాప్కి మెసేజ్ చేయండి. That's all for now. Thanks for watching. Stay tuned to our channel Science Feeds. No noise, only voice. Thank you.